బంగాళాఖాతంలో ఏర్పడిన ఫెంగల్ తుఫాన్ రెండు రాష్ట్రాలు, ఒక కేంద్రపాలిత ప్రాంతంపై పంజా విసురుతుంది. తమిళనాడు, ఏపీ, పుదుచ్చేరిలో అల్లకల్లోలం రేపింది. ప్రత్యేకించి తమిళనాడు, పుదుచ్చేరిలపై దీని ప్రభావం తీవ్రంగా ఉంటుంది. భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తున్నాయి. తమిళనాడు, పుదుచ్చేరిలో 3-4 రోజులుగా అతి భారీ వర్షాలు దంచికొడుతున్నాయి. చెన్నై సహా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో అధిక వర్షపాతం నమోదైంది. అనేక ప్రాంతాలు జలమయమయ్యాయి. ఈ వర్షాల వల్ల తమిళనాడు, పుదుచ్చేరి ప్రభుత్వాలు పాఠశాలలకు సెలవులు సైతం ప్రకటించిన విషయం తెలిసిందే. శుక్రవారం రాత్రి 11:30 గంటల సమయానికి ఈ తుఫాన్ నైరుతి బంగాళాఖాతంలో గంటకు 7 కిలోమీటర్ల వేగంతో కదులుతుంది. దీని తీవ్రత 80 నుంచి 90 కిలోమీటర్ల వేగంతో సుడులు తిరుగుతుంది. చెన్నైకి ఈశాన్య దిశగా 210, పుదుచ్చేరికి ఈశాన్య దిశగా 190 కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమైంది. ఈ మధ్యాహ్నం తమిళనాడు ఉత్తర ప్రాంతం పుదుచ్చేరి తీరం సమీపంలో కారైకల్, మామల్లపురం మధ్యలో తీరం దాటుతుందని వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. తీరం దాటే సమయంలో తీరం వెంట గంటకు 70 నుంచి 80 కిలోమీటర్ల వేగంతో ఎదురుగాలు వీచే అవకాశం ఉంది. ఎదురుగాలు తీవ్రత గరిష్టంగా 90 కిలోమీటర్ల వరకు ఉంటుందని అంచనా వేస్తుంది. దీని ప్రభావం ఇప్పటికే తమిళనాడుపై పూర్తిగా పడింది. చెన్నైలో శుక్రవారం సాయంత్రం నుంచే అతి భారీ వర్షాలు పడుతున్నాయి. తిరువళ్ళూరు, చెంగల్పట్నం, కాంచీపురం, విల్లుపురం, కాళ్లకురిచి, కడలూరు జిల్లాలు ఈ భారీ వర్షాలకు అతలాకుతలమవుతున్నాయి. లోటత్తు ప్రాంతాలు జలమయమయ్యాయి. పలు చోట్ల పిడుగులు పడ్డాయి. తిరువావూరు, తంజావూరు, పుదుక్కొట్టై, అరిమల్లూరు, పెరంబలూరు, నీలగిరి, కోయంబత్తూరు, తిరుచి, తానైకాసి, తిరునెల్వేలి జిల్లాలో అత్యధిక వర్షపాతం నమోదవుతుంది. అతి భారీ వర్షాలు పడుతున్న నేపథ్యంలో ఆయా జిల్లాల్లో పాఠశాలకు సెలవులు ప్రకటించింది. రామనాథపురం, కారైకల్, పుదుచ్చేరి, తుత్తుకూడి, రామేశ్వరం, మాలయదూరి జిల్లాలో సముద్రం ముందుకు చొచ్చుకొచ్చింది. అలలు ఎగిసిపడుతున్నాయి. హోరుమంటూ తుఫాన్ శబ్దం భీతి గొలుపుతుంది. తుఫాన్ తీవ్రతను దృష్టిలో ఉంచుకొని ఇప్పటికే తీర ప్రాంతాలన్నింటినీ ఖాళీ చేయించింది తమిళనాడు ప్రభుత్వం. జాతీయ విపత్తు నిర్వహణ బలగాలను మోహరించింది.